Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో, సమస్త శుభాలు చేకూరుతాయో, కుటుంబ కలహాలు తొలగిపోతాయో, కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఏ కథ వింటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. తొమ్మిదో రోజు అందరూ కూడా వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని స్మరించుకోవాలి. అది కూడా ఎలా స్మరించుకోవాలంటే, ఎక్కడైనా నది దగ్గర కానీ, బావి దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ మీరు స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఒక మారేడాకు కానీ, లేదా ఒక ఉసిరికాకు కానీ, లేదా ఒక జిల్లేడాకు కానీ శిరస్సు మీద పెట్టుకొని వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తిని స్మరించుకోవాలి. ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అని మనసులో అనుకుంటూ శిరస్సు మీద ఒక మారేడాకు కానీ, ఒక ఉసిరికాకు కానీ, లేదా ఒక జిల్లేడాకు కానీ ఉంచి స్నానాన్ని ఆచరించాలి. ఇలా స్నానం చేస్తే కురుక్షేత్రంలో కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్న రోజు బంగారం దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. సహజంగా ఎప్పుడైనా సరే మామూలు సమయంలో చేసే దానాల కంటే గ్రహణం ఉన్నప్పుడు చేసే దానాలు కొన్ని వేల రెట్లు ఉత్తమ ఫలితాలను కలిగిస్తాయి. అందులోనూ ఎప్పుడైనా సంపూర్ణ చంద్రగ్రహణం కానీ సంపూర్ణ సూర్యగ్రహణం కానీ వచ్చినప్పుడు దానాలు చేస్తే ఇంకా కొన్ని వేల రెట్లు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దానాలు ఇతర ప్రదేశాల్లో చేసేదానికంటే కురుక్షేత్రంలో దానం చేస్తే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితాలు వస్తాయి. కాబట్టి కురుక్షేత్రంలో కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నప్పుడు మనం దానం చేస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో అంత అద్భుతమైన ఫలితాలు కార్తీక మాసంలో తొమ్మిదో రోజు శిరస్సు మీద ఒక జిల్లేడాకు కానీ, ఒక ఉసిరికాకు కానీ, ఒక మారేడాకు కానీ పెట్టుకొని ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అనుకుంటూ స్నానం చేస్తే అంతే ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. దీనివల్ల సమస్త దరిద్రాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలు రావాలంటే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఈ విధి విధానం పాటించాలి. అలాగే దంపతుల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నట్లయితే, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ ఏదో ఒక గొడవ వస్తూ ఉన్నట్లయితే ములక్కాడను కొన్ని కూరగాయలతో పాటు కలిపి స్వయం పాకంలో ఉంచి తొమ్మిదో రోజు ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వాలి. సహజంగా బియ్యము, పప్పు, ఉప్పు, రెండు పూట్లకు సరిపడా కూరగాయలు ఇవన్నీ కూడా బ్రాహ్మణులకు స్వయం పాకం దానం కార్తీక మాసంలో ఇస్తాం. అయితే ఆ స్వయం పాకంలో ములక్కాడ ఉంచి దానం ఇవ్వాలి. వీలైతే కొన్ని ములక్కాడలు, మీకు ఎన్ని వీలైతే అన్ని స్వయం పాకంలో ఉంచి దానం ఇస్తే తొమ్మిదో రోజు దంపతుల మధ్య చిన్న విషయానికే గొడవలు అవ్వటం అనేది తొలగిపోతుంది. దంపతుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఆదాయ మార్గాలు పెరగటానికి, ఖర్చులు తగ్గటానికి, సంపాదించిన ధనం నిలబడటానికి, ధనపరంగా అద్భుతంగా కలిసి వచ్చి ఐశ్వర్యవంతులు అవటానికి సూర్యాస్తమయంలో దేవాలయ ప్రాంగణంలో అర్చకులకి ఒక ప్రత్యేకమైన దానం ఇవ్వాలి. ఆ దానం ఏంటంటే బియ్యము, పెసరపప్పు, నువ్వులు, ఈ మూడు కూడా సూర్యాస్తమయ సమయంలో శివాలయంలో కార్తీక మాసంలో తొమ్మిదో రోజు అర్చకులకు దానం ఇవ్వాలి. బియ్యం, పెసరపప్పు, నువ్వులు ఈ మూడింటిని కేజింబావు చప్పున సూర్యాస్తమయ సమయంలో అర్చకులకు తొమ్మిదో రోజు ఇస్తే దానివల్ల ధనపరంగా బ్రహ్మాండమైన పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే నవమి తిథికి తొమ్మిదో రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కార్తీక మాసంలో ఉంది. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు శ్రీహరి భూలోక సంచారానికి వస్తాడు. అలా భూలోక సంచారానికి వచ్చే విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే విష్ణుమూర్తిని జమ్మి ఆకులతో పూజించాలి. దీనివల్ల శని దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అక్టోబర్ ముప్పై గురువారం కార్తీక మాసంలో తొమ్మిదో రోజు జమ్మి ఆకులతో విష్ణువుని పూజించండి. అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఎవరైనా సరే, లక్ష్మీనారాయణల ఫోటో అయినా సరే, విష్ణు సంబంధమైన చిత్రపటానికి జమ్మి ఆకులతో పూజ చేస్తే భయంకరమైన శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించి దేవి ఖడ్గమాలా స్తోత్రం చదివినట్లయితే కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా దేవి ఖడ్గమాల స్తోత్రం కార్తీక మాసంలో తొమ్మిదో రోజు సందర్భంగా చదువుకోండి. అదేవిధంగా శివుడికి ఒక ప్రత్యేకమైన అభిషేకం చేస్తే కూడా తొమ్మిదో రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ ప్రత్యేకమైన అభిషేకం ఏంటంటే ఆవు నెయ్యి అభిషేకం. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తూ నందివర్ధనం పూలతో పూజ చేస్తూ ఉన్నట్లయితే శివానుగ్రహం వల్ల ఐశ్వర్యవంతులవుతారు. శివాలయానికి వెళితే తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. కాబట్టి కార్తీక మాసంలో తొమ్మిదో రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళేటప్పుడు నందివర్ధనం పూలు తీసుకుని వెళ్ళండి. అర్చకులకు ఇచ్చి శివుడికి నందివర్ధనం పూలు అలంకరించమని చెప్పండి. శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకోండి. ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకోండి. ఆవు పెరుగుతో అభిషేకము, నందివర్ధనం పూలతో పూజ, దాంతోపాటుగా శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణలు. ఇది నవమి తిథి రోజు కానీ కార్తీక మాసంలో తొమ్మిదో రోజు కానీ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ధనపరంగా ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే నవమి రోజు దేవీ ఖడ్గమాల చదివిన వాళ్ళకి దాంపత్య వియోగం ఉండదని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అంటే భర్త మరణించినా భార్య ఒంటరిగా చాలా కాలం ఉంటాం, భార్య మరణించినా భర్త ఒంటరిగా చాలా కాలం ఉంటాం, ఇలాంటివేవి కూడా జరగవు. దంపతుల మధ్య వియోగం ఉండదు. అలా వియోగం లేకుండా ఉండాలంటే తొమ్మిదో రోజు ఖచ్చితంగా ఖడ్గమాల స్తోత్రం చదివి కుంకుమార్చన అమ్మవారికి చేయించుకోండి. దానివల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో తొమ్మిదో రోజు సందర్భంగా ఈ ముఖ్యమైన విధి విధానాలు పాటించండి. దాంతోపాటుగా అజామిలుడి వృత్తాంతం అనేది కార్తీక మాసంలో ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు, పదో రోజు, మూడో రోజు స్మరించుకోవాలి. కట్. అదేవిధంగా కార్తీక మాసంలో అజామిలుడి కథ అనేటటువంటిది కార్తీక పురాణం ప్రకారం ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు, పదో రోజు మూడు రోజులు కూడా స్మరించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తొమ్మిదో రోజు ఏం జరుగుతుందంటే అజామిలుడి కథలో యమభటులకి విష్ణుదూతలకి ఒక వాదం జరుగుతుంది. ఆ వాదాన్ని కార్తీక మాసంలో తొమ్మిదో రోజు కార్తీక పురాణంలో చదవాలని మనకు తెలియజేస్తున్నారు. ఈ సంవాదం ఏంటంటే అజామిలుడు ఎన్నో పాపాలు చేశాడు, అలాంటి వాడికి మృత్యువుని ఎందుకు తప్పించారు అని చెప్పి యమభటులు విష్ణుదూతలతో గొడవ పెట్టుకుంటారు. అప్పుడు విష్ణుదూతలు ఎన్ని పాపాలు చేసినా చివరి క్షణాలలో, అంటే మీరు యమపాశం విడిచిపెట్టే క్షణాలలో తన ఆఖరి కుమారుడైనటువంటి నారాయణుడి పేరు చెప్పాడు. నారాయణ నారాయణ అన్నాడు. తెలిసి కానీ తెలియక కానీ అంత్యకాలంలో ఎవరైతే నారాయణ నామస్మరణ చేస్తారో వాళ్ళని విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు, తన దగ్గరకు తెచ్చుకుంటాడు, మోక్షం ఇస్తాడు, లేదా భూమి మీద ఇంకా ఆయుష్ ఉంటే ఆయుష్ను పెంపొందింపజేస్తాడని విష్ణుదూతలు యమభటులతో చెప్తారు. ఆ విషయాన్ని ఒక్కసారి స్మరించుకుంటూ కార్తీక మాసంలో నవమి సందర్భంగా ఎలాంటి పాపాలు చేసినా ఆ పాపాలన్నీ పోగొట్టుకోవటానికి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే విష్ణవే, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాలు స్మరించుకుంటూ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొమ్మిదో రోజును తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.